ఇచ్చాపురంలో ఉన్నటువంటి ఒక వికలాంగులు ట్రైసైకిల్ మీద తొక్కుకుంటూ శ్రీకాకుళంలో నాకు కలవడం జరిగింది. చాలా బాధేసింది. అయితే ఇంత ఇదిగా మీరు ఎందుకు వచ్చారని అంటే, సమస్య ఉన్నప్పుడు మేము ఎక్కడికైనా వెళ్ళాలి కదా, మాకున్నటువంటి ఏకైక కారణం ఇదే ఉంది, సో ట్రైసైకిలే మేము వాడాల్సినటువంటి దుస్థితి ఉంది మాకు అన్నాను. మరి దీనికి అధిగమించే పరిస్థితి ఏదైనా ఉందనంటే ఖచ్చితంగా ఈ రోజుల్లో బ్యాటరీ పవర్డ్ వెహికల్స్ కూడా వచ్చాయండి, దానికోసం ప్రయత్నించండి అని ఆ సోదరుడు కూడా నాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి ఒక దృష్టి పెట్టుకొని ఎలాగైనా సరే మన జిల్లాలో కూడా బ్యాటరీ పవర్డ్ ఈ యొక్క ట్రైసైకిల్స్ని అందించాలనేటటువంటి తాపత్రయం చేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం, దానికి కావలసినటువంటి నిధులు కేంద్ర మంత్రి గారు ప్రత్యేక లేఖ రాసి పార్లమెంట్ సభ్యుడిగా మీ కాన్స్టిట్యున్సీలోనే ఈ కార్యక్రమం చేస్తున్నాం, నువ్వు కూడా సహకరిస్తే బాగుంటుందని అంటే వెంటనే మరొక ఆలోచన లేకుండా 30 లక్షల రూపాయలు ఎంపీ నిధుల నుంచి ఈరోజు ఇచ్చినందుకు నా అదృష్టంగా నేను భావిస్తున్నాను అనేది కూడా మీకు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో ఫిబ్రవరి అంటే క్రిందటి సంవత్సరం ఫిబ్రవరి 2020లో జిల్లా మొత్తం మీద ఎక్కడికక్కడ క్యాంపులు నిర్వహించి క్యాంపుల ద్వారా ఎంతమంది వికలాంగులు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో తెలుసుకున్నప్పుడు సుమారు 2638 మంది బెనిఫిషరీస్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలు సుమారు 4874 పరికరాలని సుమారు 3 కోట్ల రూపాయలతో ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో నా తాలూకు అదృష్టం ఏంటంటే ఈరోజు మొట్టమొదటిసారిగా మన జిల్లాలో, గతంలో కూడా చాలామంది వికలాంగులకి అన్ని కార్యక్రమాలు మనం చేసేవాళ్ళం, కానీ ఈరోజు మొట్టమొదటిసారిగా ట్రైసైకిల్స్ని, బ్యాటరీ పవర్ ట్రైసైకిల్స్ని ఇవ్వడం జరుగుతుందనేది కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం చూసుకుంటే ట్రైసైకిల్స్ సుమారు 255 మందికి మనం ఈరోజు ఇవ్వగలుగుతున్నాం. అలాగే హీరింగ్ కిట్లు 1486 మందికి కిట్లు ఇస్తున్నాం. రకరకాలైనటువంటి వాకింగ్ స్టిక్కుల నుంచి స్మార్ట్ ఫోన్లు కొంతమందికి, ఈరోజు చూపు లేని వారికి బ్రెయిల్ క్లిప్స్ అని, ఇలా రకరకాలైనటువంటి యంత్రాలు పరికరాలు వాళ్ళందరికీ కూడా ఇచ్చి వాళ్ళకి ఉన్నటువంటి చిన్న ఇబ్బందులు కానీ పెద్ద ఇబ్బందులు కానీ తొలగించడానికి ఒక ప్రయత్నం ఈరోజు చేస్తున్నాం.
आज के इस कार्यक्रम के लिए सांसद किंजरापू राममोहन नायडू द्वारा मुझसे बार बार संपर्क किया गया। दिव्यांगों को और वरिष्ठ नागरिकों को आप उपकरण उपलब्ध कराया, ऐसा आग्रह किया। हमने उनके आग्रह को स्वीकार करते हुए सर्वे कराया और सर्वे में जिन जिन लोगों के नाम आए उन लोगों को आज उपकरण देने का कार्यक्रम हो रहा है। मैं राममोहन नायडू जी के पिताजी के साथ भी संसद में लोकसभा में था। मैं इनको भली भांति जानता हूं। निश्चित रूप से इन्होंने आज के इस कार्यक्रम के लिए सक्रिय प्रयास किया था। मैं उनको इस कार्यक्रम के लिए बधाई देता हूं।
ఈరోజు సమాజంలో మనం కాస్త కష్టపడేటటువంటి తత్వాన్ని, తెలివితేటల్ని, ఈరోజు ఉండేటటువంటి ఎడ్యుకేషన్ని మనం చక్కగా వినియోగించుకుంటే ఈరోజు సామాన్యుడా దివ్యాంగుడా అనేటటువంటి తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని చేరుకోవచ్చు అనేటువంటి మాట మా సోదరులు సోదరీమణులు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మేమేదో వెనకపడ్డాం, మేమేదో వెనకున్నాం, మాకు ప్రతిసారి కూడా ఎవరో అండగా నిలవాలి అనేటటువంటి ఆలోచనని మానుకొని మనం కూడా అందరితో పాటు మనం కూడా కష్టపడితే సాధించవచ్చు, అటువంటి సమాజంలో ఈరోజు బ్రతుకుతున్నాం అనేటటువంటి ఆత్మవిశ్వాసంతో వికలాంగులందరూ కూడా ముందుకు రావాలని నా వంతుగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా పరికరాలు పొందుతున్నటువంటి మా దివ్యాంగజన సోదర సోదరిమణుల అందరికీ కూడా నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే ఖచ్చితంగా మాకు సంప్రదించండి, మన గవర్నమెంట్కి మన తాలూకా అధికారులకి సంప్రదించండి. మీకు వీలైనంత వరకు న్యాయం చేయడానికి అన్ని రకాలుగా మేము కృషి చేస్తాం. ఢిల్లీ స్థాయిలో, ఢిల్లీ మంత్రివర్గ స్థాయిలో ఏవైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా నాకు స్పెసిఫిక్గా చెప్పండి. మరి పార్లమెంటు సమావేశాలు కూడా ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి మనకి సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే అవి ప్రస్తావిస్తాను. అలాగే మంత్రి గారు కూడా కలుసుకునే అవకాశం నాకు ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ కూడా న్యాయం చేయడానికి నా వంతుగా నేను ప్రయత్నిస్తాను అనేది.